ayyappa swamy deeksha తీసుకున్నాక ఎలాంటి నియమాలు పాటించాలి? పాటించకపోతే ఏమన్నా జరిగే అవకాశాలు ఉన్నాయా?
ఏమంటే ayyappa swamy deeksha తీసుకుంటే ఏమైనా పనిష్మెంట్ ఉంటుందంటే తప్పండి. ఆయన ఏం పనిష్మెంట్ చేయడు. దూషించు వారికైనా మేలు చేయు స్వామి నీవే, పూజించి మ్రొక్కినచో ఆనందమొసగేడు. అంటే దూషించే వారికి కూడా ఆయన అనుగ్రహం ఇస్తాడు. ఇప్పుడు మీరున్నారండి, మీ ఫ్రెండ్తో పాటు శబరిమలకి వెళ్తున్నారు, ఆయన దీక్షలో లేరు, మీరు దీక్షలో ఉన్నారు, ఆయన కూడా వస్తారు. మరి ఆయనకి దర్శనం ఉందా లేదా? ఆయన ఈ నలభై రోజుల్లో, మీరేమో నలభై రోజులు శ్రద్ధాభక్తులతో ఉంటారు, ఈ నలభై రోజుల్లో ఎప్పుడో ఒక్కసారి ఆయన మధుమాంసాలు స్వీకరించి ఉంటారు. మరి ఆయన దర్శనం వచ్చినప్పుడు ఆయనకు దర్శనం వస్తుందా లేదా? మరి అక్కడ పనిష్మెంట్ ఎందుకు ఇస్తాడు స్వామి? అలా కాదట, అయ్యప్ప స్వామిని చూడడానికి కాదు దీక్ష. ఆ స్వామివారి ముంగిట పదినెట్టాంబడి ఇలా ఉంది చూసారా, ఈ పావనమైనటువంటి పదినెట్టాంబడి మీద అడుగు పెట్టాలంటేనే దీక్ష. ఎందుకునంటే ఆ పరశురాముల వారు ప్రతిష్ఠ చేయడానికి శబరిమలకి తీసుకొస్తున్నారు. అయ్యప్ప స్వామి బాణం వేస్తే అది ఐదు చోట్ల పడిందట. అచ్చన్ గోవిల్, ఆర్యన్ గావు, కుళత్తుపొഴ, ఎరుమేలి, శబరిమల అని ఐదు చోట్ల పడింది. మిగతా నాలుగు చోట్ల కూడా దేవాలయం భూమి మీద ఉంది. ఈ శబరిమలలో మాత్రం ఎత్తైన పీఠంలో ఉండేసరికి స్వామివారు పరశురాములు వేద పండితులందరూ సన్నిధానం ముందర ఇలా వచ్చేసారు. ఈ పీఠం ఏమో ఎత్తైన పీఠంలో ఉంది. ఈయన పన్నెండేళ్ల పసిబాలుడు. మరి ఈ పన్నెండేళ్ల పసిబాలుడు హై జంప్ అయితే చేయలేడు కదా స్వామి. శ్రీచక్ర యోగ పీఠం మీద స్వామివారు ఈ పీఠంలో ఇక్కడ కూర్చోబోతున్నారు. ఇది గర్భాలయం. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇది గర్భాలయం, ఇది గణపతి, ఇది నాగరాజ స్వామి, ఇది ముఖమండపం గణపతి. ఇవన్నీ కూడాను మా స్వామి వారి యొక్క ధ్వజస్తంభం. ఈ ఎత్తైన పీఠము ఇలా ఉండేసరికి పందల రాజా వారు ఇలా ఎత్తైన పీఠంలో గుడిని కట్టేశారు. మరి స్వామి ఎలా వెళ్ళాలి, పైకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు పద్దెనిమిది మంది దేవతలు మహిషి అనే రాక్షసిని సంహరించిన కృతజ్ఞతాభావంతో ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు మెట్ల వలె పరున్నారు. వీరికి కాపలాదారులుగా ఒక పక్క సింహం, ఒక పక్క ఏనుగు ఉండి ఆ యొక్క పడి కాపలాగా దేవాలయాన్ని చూసుకుంటూ ఇక్కడ కరుపస్వామి, కడత స్వామి, కొచ్చుకడత స్వామి వారు ఉంటారు. వీరు చూసుకొని ఆ మెట్లు ఎక్కి పైకి వచ్చారనమాట స్వామి ధ్వజస్తంభం దగ్గర. వెంటనే ఈ పద్దెనిమిది దేవతలు ఏమడుగుతున్నారు? హే మణికంఠ, హే అయ్యప్ప, నువ్వు మాపై కాలు మోపి ఎక్కావు కదా, ఈ రోజు నుండి నిన్ను చూడ్డానికి నా మీదే అందరూ రావాలి. మరి నువ్వు లోకరక్షకుడైనటువంటి సాక్షాత్ దేవుడు, నువ్వు మా పైన మోసావు, మేము ఆనందపడ్డాం. మరి సామాన్య మనుషులు కూడా మోస్తే మేము ఎలా ఒప్పుకుంటాము? మరి ఏం కావాలయ్యా? మాకు ఒక వరం కావాలి స్వామి. ఏం వరం కావాలయ్యా? మీకు తత్సమానులుగా ఉన్న వాళ్ళు మాత్రమే మా పైన కాలు మోపాలి. అంటే ఎలా అయ్యా? ఒక మండల కాల బ్రహ్మచర్య దీక్ష ఉండాలి. ఎలా? ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు, తొమ్మిది గ్రహాలు, అష్టదిగ్బాలకులు కలిపిన నలభై ఎనిమిది రోజులు, మూడు పక్షములు, మూడు ప్రాయచిత్తంగా ఉన్న నలభై ఎనిమిది రోజులు ఎవరైతే వ్రతం ఉండి పైకి వస్తారో అది కాలగర్భంలో లౌకిక మండలంగా నలభై ఒకటి అయింది. కానీ దేవతా మండలం నలభై ఎనిమిది అంటారు. ఈ మండల కాలం వ్రతం ఉండి స్వామివారి దగ్గర ఇరుముడి కట్టుకొని ప్రదక్షిణ చేసి ఈ పైన ఇలా ఇది ఉంటుంది కదా, బ్రిడ్జ్ ఉంటుంది కదా, చుట్టూ బ్రిడ్జ్ వచ్చి ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా తీసేపోతున్నారు అనుకోండి వాస్తుపరంగా. ఇలా వచ్చి స్వామివారిని ఇక్కడ వచ్చి ప్రదక్షిణ చేసుకుని దర్శనం చేసుకుని ఇలా బయటికి వచ్చేస్తారు అందరు కూడాను. స్వామివారు అప్పుడు అన్నారు, మరి స్వామి అప్పుడు అయ్యప్ప అడుగుతున్నారు, ఏమయ్యా మరి తక్కువ కాలం దీక్ష తీసుకుంటారు ఎవరైనా, వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది, వారికి ఇబ్బంది ఆరోగ్యం బాగుంటుంది, చిన్న పిల్లలు ఉంటారు, మరి వాళ్ళంతా కాల్ మండలం అర్ధ మండలం పదకొండు రోజులు ఇరవై రోజులు వేసుకోవచ్చా అని అయ్యప్ప అడుగుతున్నారట. అప్పుడు ఆ మెట్లు అంటున్నారు, స్వామి ఇక్కడ ఒక సత్యమైనటువంటి దీపం పెడదాం, ఆ దీపంలో చేయి పెడితే కాలకపోతే వాళ్ళకి అర్హత, కాలితే వ్రతం ఉండాల్సిందే. చెప్పండి, దీపంలో చేయి పెడితే కాలకుండా ఉంటుందా?
కాలుతుంది.
ఈ పదినెట్టాంబడి అగ్ని
నలభై ఒక్క రోజులు దీక్ష చేస్తేనే అర్హులు.
లేకపోతే దాని పనిష్మెంట్ అది చేస్తుంది. స్వామి మా పైన తప్పుగా అడుగు పెట్టిన వాళ్ళకి మేము పనిష్మెంట్ ఇస్తాం, అందులో మీరు కూడా ఎంటర్ కాకూడదు. మళ్ళీ మీకు చెప్తున్నాం అయ్యప్ప, మిమ్మల్ని చూడడానికి పక్కదారి ఇస్తాం, అక్కడి నుంచి వచ్చి చూసుకోవాలండి. కానీ మా పైన కాలు మోపాలంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయాలంటే అటెండెన్స్ ఉండాలి, చదువు ఉండాలి. డిగ్రీ రాయాలంటే అటెండెన్స్ ఉండాలి, డిగ్రీ ఉండాలి, చదువు ఉండాలి. అలాగే ఇందులో అడుగు పెట్టాలంటే దీక్ష ఉండాల్సిందే.
మరి ఇప్పుడు ఇరవై ఒక్క రోజులు పదకొండు రోజులు చేసే స్వాములకు మీరు ఏం చెప్తారు స్వామి?
వాడు ఆ రోజు చాలా బాగుంటాడు, అగ్ని కాల్చక మానదు. శరణమయ్యప్ప.
అయ్యప్ప స్వామి దీక్ష చేసుకున్న స్వాములు పూజ చేసేటప్పుడు షర్టు లాంటివి ఇప్పడం జరుగుతుంది, అలాగే భిక్ష చేసే టైం ఎందుకన్నా
ఇప్పుడు సమానం. అడుగు అడుగున అయ్యప్ప, అందరిలోను అయ్యప్ప, నీలో నాలో అయ్యప్ప, నిర్మలమైన అయ్యప్ప, అచ్చట ఇచ్చట అయ్యప్ప, ఎచ్చట చూసిన అయ్యప్ప, అందరిలోనూ అయ్యప్ప, ఆదరించు దేవుడు అయ్యప్ప. మీరేమన్నారు? భిక్ష చేసేటప్పుడు, పూజ చేసేటప్పుడు ఈ శబరిమలై మీరు వెళ్ళారు ఎప్పుడైనా యాత్రకు? ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారు? సరే, తొమ్మిది సార్లు వెళ్ళారు. ఈ గుడి కాకుండా ఈ ప్రాంతం అంతా ఎలా ఉంటుంది? ఎక్కడ పడితే ఎక్కడ పడుకుని ఉంటారు, ఎక్కడ పడితే బ్యాగులు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ ఇరుముళ్ళు ఉంటాయి, ఎక్కడ పడితే మనం తొక్క ఇరుముడి తొక్కుతామో అది తెలీదా, ఎక్కడ పడితే బ్యాగులు ఉంటాయి, ఇరుముళ్ళు ఉంటాయి, ఎవరు ఉంటాయి, నడవడానికి స్పేస్ ఉండదు.
నడవడానికి స్పేస్ ఉండదు.
మరి అవన్నీ అలవాటు కావాలనే కదా ఇక్కడి నుంచి అది ట్రైనింగ్ కదా. తర్వాత మీరు సివిల్లో ఉంటేమో కడక్ ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, మీ డ్రైవర్ ఏమో సామాన్య డ్రెస్ వేసుకుంటాడు. మరి ఇప్పుడు మీ డ్రైవరు మాల వేసుకున్నాడు, మీరు మాల వేసుకున్నారు, సమానమే కదా. మరి అక్కడ కూడా చూపిస్తారు. అక్కడ ఇప్పుడు మీరు మీ డ్రైవర్ స్వామి మాల వేసుకుంటే మీరు ఆయన పాదాలకు నమస్కారం చేస్తారా చేయరా? డ్రైవర్ అంటారా?
చేస్తాం.
ఎందుకని?
అయ్యప్ప
సాక్షాత్ అయ్యప్ప అయిపోయాడు. సమబంతి భోజనం చేస్తారా? పక్కన కూర్చోబెడతారా?
లేదు, అందరం కూకునే సమానంగా.
మరి మీరు సివిల్లో ఉన్నప్పుడు డ్రైవర్ మీ సీట్ పక్కన కూర్చోబెట్టి తినిపిస్తారా? ఎందుకని?
అప్పుడు హోదా.
హోదా. వాస్తవానికి వాళ్ళు కూడా కూర్చోవడానికి సాహసం చేయరు.
సో ఇక్కడ వచ్చి అందరూ సమానం, సోదర భావం, సమస్త అందరే సమత్వ మంత్రం ప్రజ్వలించే శబరిమల యోగం. ఆ యొక్క యోగం సమస్తం అంతా కూడా యోగం, అందరూ కూడాను ఏకగంటంతో ఉన్నటువంటి నువ్వు నేను, నేను నువ్వు, నాలో నీవు, నీలో నేను. అదే ఇక్కడ తత్వమసి అని రాసి ఉంటుంది చూసారా. ఈ తత్వమసి, తత్ త్వమసి, నువ్వు దేన్నైతే చూడడానికి వచ్చావో అది నీలోనే ఉంది చూడు, అది పది మందిలో ఉంది చూడు, అప్పుడే నువ్వు నన్ను చూడగలవని చెప్పి స్వామి వారు ఇచ్చారు. కాబట్టి అందుకోసమే షర్ట్ ఇప్పడము, సమానంగా ఉండడము. శరణమయ్యప్ప.
స్వామి, ayyappa swamy deeksha తీసుకున్న వాళ్ళు కొంతమంది వాళ్ళు డైలీ పని వాళ్ళ వృత్తిపరంగా చికెన్ కొట్టడం లాంటివి, మటన్ కొట్టడం లాంటివి ఇవన్నీ చేస్తుంటారు. అవి చేయొచ్చా స్వామి? ఏం కాదా?
స్వామి? ఇది ప్రతి డిబేట్ లోనూ నేను చెప్తున్నానండి. మీరు ఇప్పుడు చికెన్ కొట్టడం అని అంటున్నారు చూసారా, వాళ్ళు కొట్టకూడదని మీరు అనడానికి మీకు అర్హత లేదండి.
అవును స్వామి, అవును స్వామి, అదే స్వామి, అందుకని
వాళ్ళు ఏం చేస్తారంటే మీకు చాలా మందికి తెలియదు, వీళ్ళు వీళ్ళు ఆ సబ్జెక్ట్ చేస్తారు కానీ దాన్ని ప్రాణం తీసే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు.
అవును,
వీళ్ళు ఆ ప్రాణం అంతా తీయరు. ఆ కులస్తులే సాక్షాత్ అయ్యప్ప స్వామి దేవాలయమే కట్టి కుంభాభిషేకం చేసి ఉన్నారు.
ఓకే.
నేనే ప్రతిష్ఠ చేసి ఉన్నాను. వాళ్ళు కోట్ల లక్షల్లో పెట్టుబడి పెట్టి దేవాలయం, వాళ్ళు దేవాలయం కట్టచ్చు, పెట్టుబడి పెట్టచ్చు, అన్నదానం పెట్టచ్చు, సేవ చేయొచ్చు, వాళ్ళు పూజకు పనికిరారా? కుల వృత్తి ఖచ్చితంగా చేయాలండి. కటింగ్ చేసే బార్బర్స్ మాలలు వేసుకుంటారా, నాతో పాటు శబరిమలకి వచ్చున్నారు. డాక్టర్స్, గవర్నమెంట్ డాక్టర్స్ వాళ్ళు పంచనామా చేయాల్సి వస్తుంది. యాక్సిడెంట్ కేసులు వస్తాయి, ఎమర్జెన్సీ వాళ్ళు చేస్తూ ఉండగా ప్రాణాలు పోతూ ఉంటాయి, లేదా అక్కడ పోయి పంచనామా కూడా చేయాల్సి వస్తుంది. అది వాళ్ళ వృత్తి. ఆ నేను చెయ్యను అంటే వాడిని ఉద్యోగం నుంచి తీసేస్తారు, ప్రమోషన్ ఆగిపోతుంది, వాడి లైఫ్ నాశనం అయిపోతుంది. వృత్తి బ్రాహ్మణుడు అతను చేయవలసిన వృత్తి అంతా చేయవలసింది, అతను చేయకపోతే తన వృత్తి ఉండదు. ఏ కార్యక్రమం ఎవరు ఏ కుల వృత్తి చేస్తున్నారో దయచేసి ఆ కుల వృత్తిని తక్కువ చేయకండి, దాన్ని చెయ్యండి. వృత్తి మీ కుటుంబాన్ని పోషించడం కోసం, దీక్ష మీ సొంత భక్తి కోసం. భక్తిని వృత్తికి మిక్స్ చేసి నేను ఇలా ఉన్నానని చెప్పి వద్దు, దానివల్ల మీ జీవితం అనేది ఇబ్బంది పడుతుంది. డే టు డే యాక్టివిటీస్లో మీ ఫినాన్షియల్గా మీరు నష్టపోతారు. శరణమయ్యప్ప.